జై తెలంగాణ,
జై జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై జై తెలంగాణ, జిందాబాద్, జిందాబాద్.
కేసీఆర్ కేసీఆర్ జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
గులాబీల జెండా బట్టి మల్లేశో, గుండె కత్తుకొని రార మల్లేశ, ఓరుగల్లు మహాసభకు మల్లేశో, అరే ఊరు వాడ కదిలే పోదాం మల్లేశ. కేసీఆర్ పోరుకు ఆయుధమే ఈ జెండా, పరాయోని పాలనను పాతరబెట్టిన జెండా, అమరుల త్యాగాలకు ఆరతి బట్టిన జెండా, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినది జెండా. చాల్ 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 అరే గులాబీల బలబల గులాబీల అర్రే గులాబీల జెండా బట్టి రమేషో, దండు గట్టి ఉరికి రార సురేష, ఓరుగల్లు మహాసభకు మల్లేశో, ఉప్పేనోలే కదిలిపోదాం రాజేశ. చలో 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 చలో. రైతును రాజును చేసిన రైతు బంధు ఈ జెండా, సాగు తాగు నీరిచ్చిన కోటి ఎకరాల జెండా, కోట్లాది మందికి గుండె సప్పుడి జెండా, తెలంగాణ ఆత్మ గౌరవం నిలిపినది జెండా. హా, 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 హా. గులాబీల అబ్బ గులాబీల అర్రే గులాబీల జెండా బట్టి ఎల్లేశో, బండి గట్టి బయలెల్లర ఉమేష, ఓరుగల్లు మహాసభకు రాజన్నో, ఎగురుకుంట పోదాం రా రచంద్రన్న.
జై తెలంగాణ, జై కేసీఆర్,
సంటి బిడ్డలను సాధిన కేసీఆర్ కిట్టు జెండా, పేద బిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్యమైన జెండా, ముసలవ్వ ఆసరైన చేతి కర్ర ఈ జెండా, తెలంగాణ తల్లికే రూపమైన ఈ జెండా. చాల్ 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 గులాబీల అరే అరే గులాబీల చల్ గులాబీల జెండా వట్టి రాజక్కో, బోనామె.
ఎత్తుకొని రాయ సారక్క. వరంగల్లు మహాసభకు సమ్మక్కు బతుకమ్మ వేసుకొని రాయల చక్క.
మనం ఎమ్మెల్యేగా ఉండగా మనం ఎట్లా చేసినాం, మీరు ఒకసారి ఊళ్ళల్లో కూడా అందరూ కూడా ఒకసారి దాన్ని గుర్తు చేసుకొని అప్పుడేం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది జనానికి వివరించే ప్రయత్నం చేయండి. అప్పుడు ఇప్పుడు ఉపేందర్ రెడ్డి ఆశయము, అభిలాష, కోరిక జనంతో ఉండటమే, జనం కోసం పనిచేయటమే. మీరందరూ కూడా బహుశా ఆ రోజున చూసుంటారు, మనం ఒక కళ్యాణ లక్ష్మి కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, లేకుంటే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈ స్కీమ్ ఏదైనా కావచ్చు, మనం ఎక్కడన్నా ఒక పార్టీ వాళ్ళకే చేద్దాము, పార్టీ వాళ్ళకే చేయాలని ఎప్పుడైనా చెప్పినామా? అందరికీ మనకు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు మతాలకు అతీతంగా అందరికీ చేసినాం. ఏ రోజున కూడా మనం మన దగ్గరికి వచ్చిన మనిషిని మనం కాదని లేకుంటే చేయొద్దనే మాట చెప్పలేదు.
చెప్పలేదు.
మరి ఈ రోజు ఏం జరుగుతుంది? మరి మీరందరూ దాన్ని జనంలోకి అర్థమయ్యేటట్టుగా చెప్పాలి. ఇప్పుడు మీరు ఒక చిన్న మాట, మీరందరూ కూడా మీ అందరూ కూడా ఒక చిన్న క్వశ్చన్, బహుశా వీడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మన పార్టీ ముఖ్యులు, ముఖ్య కార్యకర్తలే. దీంట్లో ఎంతో మంది నన్ను ఎన్నోసార్లు కలిసి ఉంటారు. మీ ఎమ్మటి వచ్చిన వాళ్ళు కానీ మిమ్మల్ని కానీ ఒక్క మనిషి అన్న దీంట్లో నన్ను కలవకుండా వెళ్ళారు ఎవరన్నా? ఎవరు మాట్లాడతలేరు కదా. ఉపేందర్ రెడ్డిని కలవకుండా ఎవరైనా వెళ్ళారా? ఈ రోజు ఎవరైనా మిమ్మల్ని చూసేటోళ్ళు, కలిసేటోళ్ళు జనాన్ని ఉన్నారా? ఏడికి పోయినా పార్టీలు ముచ్చట చెప్తున్నారు, అంతేనా? నిజమేనా? నీది ఆ పార్టీ, నాది ఈ పార్టీ అని చెప్తున్నారు. మనం జనం మనోళ్ళు, జనం మనం కావాలని కోరుకున్నాం, కానీ ఏ రోజున కూడా మనం పార్టీల ముచ్చట మాట్లాడలే. ముందు జనానికి మేలు జరగాలి. ఈ రోజున కూడా మళ్ళీ కూడా చెప్తున్నాం, సరే ఆ రోజున జనం మనకి ఎందుకు వేయలేదో ఓట్లు, గాలో సరే ఊళ్ళో లేదో చెప్తారు కదా, అట్లా ఏదైనా జరగని. అయినప్పటికీ కూడా మనకు ఓట్లు వేయని వాళ్ళందరూ మనకేం శత్రువులు కాదు. మనని ఈ రోజున నిజంగా కూడా ఎవరైనా ఇబ్బంది పెట్టాలనో మనకు వ్యతిరేకంగా ఉండేటోళ్ళు మాత్రం ఖచ్చితంగా శత్రువులే, దాంట్లో ఏం తేడా లేదు. ఖచ్చితంగా చూద్దాం, అది చెప్తాం మళ్ళా. కానీ మీరు నేనేమంటున్నా అంటే ఖచ్చితంగా ఊళ్ళల్లో ఆ డిఫరెన్స్ని జనానికి అర్థమయ్యేటట్టుగా చెప్పండి. ఆ రోజున ఎట్లుండే, ఈ రోజున ఎట్లున్నది, ఈ రోజున ఏం చేస్తున్నాం, మన దగ్గరకు వచ్చిన నాకు ఈ రోజున కూడా నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు కాదు, ఏ ఊరు నుంచి అయినా ఒక్క మనిషిని నేను పోతే సార్ కలవలేదని అనిపించమనండి,
లేరు లేరు
ఒకరోజు ఫోన్ చేస్తే ఎత్తలేదని చెప్పానండి, లేదు.
లేరు లేరు లేరు.
కాబట్టి మీరు ఆ తేడా అనేది జనానికి అర్థం కావాలి. ఇప్పుడు రాజకీయాలు గవర్నమెంట్ ఒకటే కాదు, గవర్నమెంట్ చేసి చేస్తుంది, దాంతోపాటు ఒక మనిషిగా మనం చేయాల్సింది, ఒక మానవత్వం ఉన్న మనుషులుగా మనం ఏం చేయాలో. నేను నాకు నిజంగా ఈరోజు కొన్ని కొన్నిసార్లు చాలా బాధ అవుతున్నది. చిన్న చిన్న దానికి ఒకటి ఫోన్ చేస్తాడు, సార్ నాకు హాస్పిటల్ చూపించుకున్నా సార్, మందులు కొనుక్కోవాలంటే ఐదు వందలు అంటాడు. లేకుంటే ఒక అమ్మాయి నేను సార్ కాలేజీకి పోతున్నా సార్, నా దగ్గర ఐదు వేలు ఫీజు కట్టడానికి అంటుంది. ఇట్లా రకరకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఆ రోజున మనం నిజంగా నా దగ్గరికి అవకాశం, నాకు అవకాశం ఉన్న ప్రతి ఒక్కరికి సాయం చేసినాం, రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలకు సంబంధం లేకుండా. మరి ఈ రోజు ఏం జరుగుతుంది? దయచేసి మీరందరూ కూడా మీ ఊ మీ మీ ఊళ్ళల్లో ఖచ్చితంగా తెలియజెప్పండి. చెప్తారా? అర్థమవుతుందా జనం? అసలు జనం ఉపేంద్ర రెడ్డిని గుర్తుపెట్టి కూడా మనం కొడదాం తిడదాం అనే మాట వచ్చేది కాదు. వచ్చింది ఎప్పుడన్నా? ఇప్పుడు చెప్తున్నా, ఎవరైనా ఒక్క దెబ్బ కొడితే రెండు కొడదాం, ఒక్కడు కొడితే రెండు కొడదాం, ఏం ఇబ్బంది లేదు. మీరు ఎవరు భయపడద్దు, ఖచ్చితంగా మనం చూద్దాం. మీరు ముఖ్యంగా ఇరవై ఏడో తారీఖు నాడు మాత్రం ఖచ్చితంగా మీటింగ్ మంచిగా సక్సెస్ చేయాలి. ఎవరికి వాళ్ళు బస్సులో యాభై మంది కాదు డెబ్బై మంది ఎనభై మంది అని ఎక్కాలి, ఓపికగా రావాలి. మీరు అందరూ జాగ్రత్తగా రండి. అందరికి ఒక పది నిమిషాలు కూర్చోండి. మీ అందరు కూడా స్వీట్లు కారా ఇస్తారు, ఎవరు కూర్చోవద్దు. చూపడలే కూడా అనవసరంగా ఒకరిని మా మన కార్యకర్త మన గ్రామ శాఖ అధ్యక్షుడిని మన మిర్చి తోట దున్నారు. ఇట్లాంటివన్నీ చేయొద్దు, ఎవరికి మీరే ఇబ్బంది పడతారు. ఇవాళ ఒక్కరోజు అయిపోయేది కాదు. కాబట్టి దయచేసి నేను అధికారులు కూడా మళ్ళీసారి చెప్తున్నా, మీరు న్యాయంగా ఉండండి. నిజంగా ఎవరు తప్పు చేసినా కేసు పెట్టండి, కానీ మీరు అన్యాయం చేస్తే మాత్రం దానికి తగ్గట్టుగా తప్పకుండా మీరు అనుభవిస్తారు. ఎక్కడ మేమేం చేతగానోళ్ళం కాదు, చూస్తూ ఊరుకోము. ఖచ్చితంగా దానికి ఒకటికి రెండు సార్లు దానికి రివెంజ్ తీర్చుకుంటాం. జాగ్రత్తగా ఉండండి. Right, thank.
మా కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వమంటే దాంట్లో కమిషన్. ఇవాళ మా గ్రామ పంచాయతీ సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి ఇచ్చేటువంటి నిధులకు మాకు డబ్బులు ఇవ్వాలి, బిల్లులు ఇవ్వండి అంటే దాంట్లో కమిషన్. కమిషన్ లేనంటే ఏ పని జరగని పరిస్థితి. ఇందిరమ్మ రాజ్యం అంటే కమిషన్ రాజ్యం అనేటువంటిది ఇలా మారిపోయింది. మనం అనటం కాదు, ఇలా అనేక మంది ఇలా ప్రజలు చెప్తున్నటువంటి విషయం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా మనం చెప్పడం లేదు. ఇవాళ పదహారు నెలల్లో మనం బీఆర్ఎస్ పార్టీగా ఈ ప్రభుత్వాన్ని అడుగడుగునా నిలదీయడం జరిగింది. ఇది వాస్తవం. అనేక సందర్భాల్లో ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాం. మనకు ప్రజలు ప్రతిపక్ష పాత్ర పోషించేటువంటి అవకాశం ఇచ్చారు. మీరు అనొచ్చు ఎప్పుడు ప్రభుత్వంలోనే ఉంటామని, ఎప్పుడు ఉండాల్సిన అవసరం లేదు. ప్రతిపక్షంలో అవకాశం ఇచ్చారు. ఇది ఒక చక్కని అవకాశం నేర్చుకోవడానికి, ఫైట్ చేయడానికి, ప్రజల సమస్యల మీద పోరాటం చేయడానికి మనకు కూడా ఒక అవకాశం వచ్చింది. మనం ప్రభుత్వంలో ఉంటే పోరాటం చేస్తామా? చేయలేం కదా. అందుకోసం మనకు కూడా ఒక అవకాశం వచ్చింది. ఇవాళ అనేక మంది బ్రహ్మాండమైనటువంటి నాయకత్వం, జిల్లా నాయకత్వం మనకుంది, రాష్ట్రంలో బ్రహ్మాండమైన నాయకత్వం ఉంది. ఇవాళ మన పార్టీకి కృష్ణార్జున్ లాంటి, మన కృష్ణుడు లాంటి హరీష్ రావు, లేకపోతే అర్జున్ లాంటి కేటీఆర్ ఇద్దరు కూడా కృష్ణార్జున యుద్ధం ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద చేస్తా ఉన్నారు. ఇవాళ ఈ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కనీసం గుక్క తిప్పుకోనీయకుండా వాళ్ళు వేసే ప్రశ్న కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పారిపోయే పరిస్థితి. అసెంబ్లీలో ప్రశ్న అడిగితే ప్రశ్నకు సమాధానం చెప్పలేని పరిస్థితి. ఎక్కడ కూడా ఇవాళ మీరు చూడండి, ఏ ఒక్కరిని అడిగినా ఇవాళ హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఇది ఊపించారు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్తున్నారు. వాస్తవా కాదా?
ఇవాళ ఏం చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారు, అయ్యా కేసీఆర్ నువ్వు రా బయటికి, నువ్వు రా అంటున్నారు. నేనంటున్నా నువ్వు కేసీఆర్ గారు కాదు, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని నువ్వు తట్టుకోలేకపోతున్నావు. రేపు మా బాహుబలి బయటికి వస్తే నువ్వు తట్టుకుంటావా అని నేను అడుగుతా ఉన్నా. వస్తాడా? తట్టుకుంటాడా? తట్టుకోలేవడు. అందుకోసం కేసీఆర్ గారు అంటే ఏదో ఒక వ్యక్తి కాదు, ఇదొక శక్తి, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఇవాళ తెలంగాణ అనే పదం ఇవాళ వాడుకలోకి వచ్చింది. ఇవాళ టీజీ అన్నా, టీఎస్ అన్నా, తెలంగాణ అన్నా దాని వెనకాల కేసీఆర్ గారి యొక్క రెక్కల కష్టం ఉంది. కేసీఆర్ గారు చేసిన పోరాటం వల్లే తెలంగాణ రాష్ట్రం అనేది వచ్చింది. ఇవాళ వీళ్ళు సన్నాసులు చెప్తున్నారు, ఇవాళ మా కాంగ్రెస్ ప్రభుత్వం చేయబట్టే తెలంగాణ వచ్చింది, సోనియమ్మ దయ వల్లనే వచ్చింది అంటే, ఒరే సన్నాసులారా, మీరే కనుక ఉంటే అన్ని సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నారు కదా, ఆ రోజే తెలంగాణ ఇస్తే ఇంతమంది మా తెలంగాణ బిడ్డలు చచ్చిపోయే వాళ్ళు కాదు కదా. ఆ చచ్చిపోయిన వాళ్ళందరూ ఉసురు కొట్టుకుంది కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో అడ్రస్ లేకుండా పోయిందని నేను తెలియజేస్తా ఉన్నా. అందుకోసం ఎవరు కూడా, చాలా మంది చెప్పొచ్చు, ఉపేందర్ రెడ్డి గారు ఇప్పుడు మాట్లాడతారు మిగతా విషయాలన్నీ, ఎక్కడ కూడా ఒక కార్యకర్త అధైర్యపడద్దు, ధైర్యంగా ఉండండి. రాబోయే రోజుల్లో మనదే ప్రభుత్వం, మనదే, ఖచ్చితంగా ప్రజలు మన వెనకాలే ఉంటారు, మనతోనే ఉంటారు. కాబట్టి మీ అందరికి కూడా జిల్లా నాయకత్వం, జిల్లా పార్టీ మీ అందరికి అండగా ఉంటది. వరంగల్ మహాసభను విజయవంతం చేద్దాం. ఆ తర్వాత మనం గ్రామ కమిటీలు, మండల కమిటీలు ఇవన్నీ వేసుకుంటాం. అనుకున్న సమయం తెలంగాణ కళను సాకారం చేసిన నాయకులు ఈ రాష్ట్రానికి, ఈ మన పార్టీ కార్యకర్తలందరికీ దిశానిర్దేశం చేయబోతున్నారు. కేసీఆర్ గారు చేయబోయేటువంటి దిశానిర్దేశం రాబోయే రోజుల్లో మనందరికీ కూడా ఒక మార్గదర్శకత్వంగా ఉంటది. కేసీఆర్ గారు అనొచ్చు మీరు, సార్ ఇంటికాడ టీవీలో కూర్చుండి వినొచ్చుగా కేసీఆర్ గారి స్పీచ్ అని, కానీ కేసీఆర్ గారి మీటింగ్లో పాల్గొంటే మనకు వచ్చే ఉత్సాహం వేరు, కేసీఆర్ గారిని చూస్తే వచ్చే ఉత్సాహం వేరు, కేసీఆర్ గారిని చేయగలిపితే ఉత్సాహం వచ్చేది వేరు. మొన్ననే ఒక పోలీస్ అధికారి చెప్తున్నారు, సార్ ఉమ్మడి రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారిని చూస్తే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారిని చూడగానే మాకు ఒళ్ళు పులకరించేస్తారని ఒక పోలీస్ అధికారి చెప్తున్నాడు. ఇప్పుడున్న ముఖ్యమంత్రిని చూస్తే ఏది రావట్లేదు సార్ అని ఆయనే చెప్తున్నాడు. మళ్ళీ పేరు మర్చిపోయిన తర్వాత వాళ్ళ ప్రాబ్లం అది. అందుకోసం మీరందరూ కూడా ఖచ్చితంగా వరంగల్ మీటింగ్కి రావాలి. వరంగల్ మీటింగ్కి మీతో పాటు మీ గ్రామాలు రావాలి. మీకు ఒకటి ఏం చెప్తున్నా అంటే, గ్రామాల్లో ప్రతి గ్రామంలో గులాబీ పార్టీ జెండా పండగ జరగాలి. మీ గ్రామాల్లో గద్దెలుంటే గద్దెకు రంగులు వేసేసేయండి, కొత్త పోల్ పెట్టుకోండి. ఖచ్చితంగా ఆ రోజు ఉదయం మీరు బయలుదేరే ముందు ఆ జెండా ఎగరేసే మీరు బస్ ఎక్కాలి, లేకపోతే మీకున్న కారు ఎక్కాలి. ఇది ఎవరికి కూడా మినహాయింపు లేదు. మా ఊర్లో గద్దె లేదు కాబట్టి మేము జెండా ఎగరేయడం అంటే కుదరదు. గద్దె ఉన్న వాళ్ళు గద్దెకు రంగేసి జెండా ఎగరేసేయండి. గద్దె లేని వాళ్ళు ఈలోపు గద్దె కట్టుకోండి. ప్రతి గ్రామంలో, పాలేరులో ఉన్నటువంటి ప్రతి తండాలో, ప్రతి గూడెంలో, ప్రతి గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరాలి. ఎగరేద్దామా వద్దా?
ఎగరేద్దామని చేతులు ఎత్తండి. రైట్. మీరు జెండా ఎగరేసిన తర్వాత మీరు మీ మండల అధ్యక్షులందరికీ కూడా మీ ఫోటోలు పెట్టాలి. ఫోటోలు పెట్టినాకనే మీరు బస్సు ఎక్కండి. ఎవరు కూడా, ఎందుకంటే అందరూ ఉత్సాహంగానే ఉన్నాం. పార్టీ చెప్పినటువంటి దాన్ని ఖచ్చితంగా వినాలి. రవి గారు చెప్పారు. రెండోది వాల్ రైటింగ్ రాయమన్నారు. వాల్ రైటింగ్ రాయమంటే ఉపేందర్ రెడ్డి గారే రాయించాల్సిన అవసరం లేదు. రేపు గ్రామాల్లో మనందరం సర్పంచులు కావాలి, మనం ఎంపీటీసీలు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, పిఎస్సిఎస్ డైరెక్టర్లు కావాలి, పిఎస్సిఎస్ చైర్మన్లు కావాలి, పార్టీ అధ్యక్షులు కావాలి, మండల అధ్యక్షులు కావాలి. మనకు బాధ్యత లేదా? మన గ్రామంలో మనమే వాల్ రైటింగ్ రాసుకోవాలి. ప్రతి గ్రామంలో wall writing B R S party wall writing జరగాలి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఇళ్ళ మీద రాయమని మనం చెప్పట్లే. మనకి ఇండ్లు ఉన్నాయి, మన గోడల మీద రాయండి. చలో వరంగల్, కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, బీఆర్ఎస్ పార్టీ జిందాబాద్ అని మీరు వాల్ రైటింగ్ మీ గ్రామాల్లో రాయండి.
ప్రజలు హాస్పిటల్లో ఇబ్బంది, ఎక్కడైనా ఎవరైనా చనిపోయారని కబురు చెప్తే వాళ్ళ ఇళ్లలో వాళ్ళ బంధువుల కంటే ముందు నాకే కబురు చెప్తారు, నేనే ముందు ఉంటా అని చెప్పాడు వాడు. అది నిజం కూడా. వెంకట మన ఉపేందర్ రెడ్డి అన్న కూడా అదే పరిస్థితి. అదృష్టవశాత్తు వాళ్ళిద్దరు ఒకే గ్రామస్తులు కాబట్టి ఆ ఇద్దరికి ఒకటే పోలికలు వచ్చినాయి అనుకుంటా నేను. ఆ నీళ్ళ పవర్ అనుకుంటా నేను, రాజుపేట గ్రామ నీళ్ళ పవర్ అనుకుంటా నేను. ఈ ఈ జిల్లాలో మొట్టమొదటిసారిగా అందరం కట్టు కలిసిమెలిసిగా ఉండి కలిసిమెలిసిగా ఉండి కట్టుదిట్టంగా ఖచ్చితంగా కూడా ఎప్పుడు రాలేదు, ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా ఒక్కొక్క సీటే ఇచ్చారు మనకు బీఆర్ఎస్ పార్టీ. కానీ ఈసారి మొట్టమొదటిసారి ఈ రాష్ట్రంలో మూడున్నరేళ్ల తర్వాత జరగవచ్చు, కానీ ప్రజలంతా సంఘటితంగా ఎక్కడి పోయినా నేను ఉమ్మడి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఐదు నియోజకవర్గాలు చూస్తున్నాను, అక్కడ ప్రజలు చైతన్యంగా ఉన్నారు. మాకు ఈ బస్సులు సరిపోవన్నా ఇంకా బస్సులు ఇవ్వండి, లేదా డీసీఎంలు ఇవ్వండి వస్తామంటున్నారు. ఎవరికి వారు స్వచ్ఛందంగా వాళ్ళకున్న కార్లలో కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈనాటి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని రజతోత్సవ సభ వరంగల్లో పెట్టుకుంటున్నాం. ఇరవై ఏడో తారీఖు నాడు అత్యద్భుతంగా ఇక్కడి నుంచి ఈ నియోజకవర్గం నుంచి దాదాపు పదివేల మంది టార్గెట్ ఉంది. పదివేల మందిని తీసుకొని పోయే విధంగా సమాయత్తం చేస్తున్నటువంటి ఉపేందర్ రెడ్డి గారు, వారందరూ కూడా మీ అందరూ కూడా బస్సులు అరేంజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పరిస్థితి అందరూ చెప్పారు, ముందు మాట్లాడిన వాళ్ళందరూ చెప్పారు, ఈ రాష్ట్రంలో ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే మన వాళ్ళు అలవిగాని హామీలకు ఆశపడి బంగారు తెలంగాణ పదేళ్ల పాటు పాలించుకున్నటువంటి రాష్ట్రాన్ని కాదని, రాష్ట్రం పాలించినటువంటి కేసీఆర్ గారు కాదని నాలుగు వందల ముప్పై రెండు అబద్ధపు హామీలతో మోసపోయాం. ఇందాక నామాన్న నామాన్న చెప్పాడు, మహిళలు ముఖ్యంగా కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తారంటే దాదాపు ఈ జనాభాలో సగం పర్సెంట్ కంటే ఇంకొక పది పది లక్షల మంది ఎక్కువే ఉన్నారు మహిళలు మన రాష్ట్ర మన దేశ మన రాష్ట్రంలో. మహిళల ఓట్లు కూడా తులం బంగారం కోసం పాపం వాళ్ళు కానీ, మన రైతన్నలు కూడా రైతు బంధు పదివేలు ఇస్తే పదిహేను వేలు ఇస్తున్నామని చెప్పేసి దానికి కానీ ఇవన్నీ పెన్షన్లు పెరుగుతాయి, రెండు వేలు అంటే నాలుగు వేలు ఇస్తామన్నారు. మహిళలకు మళ్ళీ రెండు వేల ఐదు వందలు స్కీమ్ ఇస్తా అన్నారు, పెన్షన్ ఇస్తా అన్నారు. రైతులకు కౌలుదారులకు కూడా పన్నెండు వేలు ఇస్తా అన్నారు, ఆటో కార్మికులకు పన్నెండు వేలు ఇస్తా అన్నారు. రైతు బంధు బాయే, కళ్యాణ లక్ష్మి బాయే, బంగారం బాయే, పెన్షన్లు బాయే, ధాన్యం కొనేటోళ్ళు దిక్కు లేదా, నీళ్లు లేవా, కరెంటు లేవా, అసలు అధికారులే లేకపోయా, ప్రభుత్వమే లేకపోయా, ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని చెప్పేసి ప్రజలంతా తీవ్రంగా బాధపడుతుండే. అందులో ముఖ్యంగా ఒక మంచి ఎమ్మెల్యేను కోల్పోయినామని ప్రజలు కూడా బాధపడుతున్నారు ఇక్కడ. ఏమన్నా ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మాజీ శాసనసభ్యులు కోల్పోవడం అంటే ఇక్కడి నుంచి ఓటు మళ్ళీ మూడున్నర సంవత్సరాలు అన్న తొందరగా ఎప్పుడు వస్తాయని చెప్పేసి మీరు అందరు ఎదురు చూస్తున్నారు. మరి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతున్నాడు, ఖచ్చితంగా కూడా మీరు గెలిపించుకుంటారని చెప్పేసి గట్టిగా చప్పట్ల ద్వారా తెలియాలి తెలియజేయాలి. మేము రోజు తిరుగుతూనే ఉన్నాను, మాట్లాడుతున్నాను అందరికి కూడా. ఈ రాష్ట్రం అధోగతి పాలే, నీళ్లు లేవు. ఫస్ట్ ఈ సంవత్సరాల కాలంలోనే ఒక ముఖ్యమంత్రిని ఇంత ఘోరంగా అవమానపరిచి అంత తిట్లు తిన్న ఈ దేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఏకైక ముఖ్యమంత్రి. ఈ పదిహేను నెలల్లోనే చాలా ఫెయిల్యూర్స్ అయ్యి హైదరాబాద్లో హైడ్రాని ముట్టుకొని గొడవ, లగచర్లలో ఫార్మా దగ్గర నుంచి గొడవ, మొన్నటి మొన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాల భూమిలో వంద ఎకరాలు రాత్రి రాత్రి బుల్డోజర్లు పెట్టి కొడితే మన పార్టీ సైన్యం ఊరుకుంటుందా? కేటీఆర్ గారు కేసీఆర్ గారి సూచనలతో అత్యద్భుతంగా పోరాటం చేస్తే సుప్రీంకోర్టులో సుమోటోగా తీసుకొని ఇవాళ నిన్న ఆర్డర్లు ఇచ్చారు, అక్షింతలు పడ్డాయి. అధికారులందరూ జైలు పోతారా, అడవిని తొందరగా నిర్మించుకుంటారా అని చెప్పేసి వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. అది ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అధికారంలో ఉన్నప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటూ అందరిని చూసుకుంటూ పోవాలి తప్ప ఎవరో ఒకరు చెప్తే మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటే మళ్ళీ రాబోయేది కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ రాజ్యం వచ్చినప్పుడు ఇబ్బందులు పడతారని చెప్పేసి ఇవాళ ప్రెస్ మీట్ లో కూడా పొద్దునట్టు కేటీఆర్ గారు ఖచ్చితంగా చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న పోలీస్ సోదరులకు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది పొద్దున్నే. మొత్తానికి మొత్తం వేధింపులు చేయట్లేదు కానీ కొంతమంది అతి చేస్తున్నారు, వాళ్ళకు నేను ఇదే హెచ్చరిక అని చెప్పేసి పొద్దున కేటీఆర్ గారు ప్రెస్ మీట్ లో పెట్టారు, చెప్పారు. నేను అది పదకొండు గంటలకు ఆ ప్రెస్ మీట్ లో నేను కూడా ఉన్నాను. అదే ఇక్కడ కూడా వర్తిస్తుంది, ఎక్కడైనా వర్తిస్తుంది. అభివృద్ధి చేయమంటే చేత కాదు. ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఏం కొత్త స్కీములు పెట్టారో చెప్పాలి, ఒక్కటన్నా కూడా ఏదైనా కొత్త స్కీమ్ పెట్టారో చెప్పాలి.
చివరికి మొన్నటికి మొన్న ఓపెన్ చేసినటువంటి సీతారామ ప్రాజెక్టు కూడా గౌరవనీయులు కేసీఆర్ గారి దూరదృష్టితో వెంకట వీరయ్య గారు సత్తుపల్లిలో కొంతమంది కొన్ని ఎకరాల భూమికి అందుతలేదు, నీళ్లు లేవు అని చెప్తే కృష్ణానది నీళ్ళు అక్కడ దాకా రావు అని చెప్తే గోదావరి నుంచి లిఫ్ట్ తీసుకుందామని చెప్పి లిఫ్ట్ ఇరిగేషన్ అక్కడి నుంచి ఎత్తిపోతల పథకం ద్వారా ఖమ్మం తీసుకొచ్చి ఖమ్మం జిల్లాలో, సూర్యాపేట జిల్లా, మహబూబాబాద్ జిల్లాలో కొన్ని లక్షల పది లక్షల ఎకరాల భూమికి నీళ్లు అందించిన ఘనత కూడా సీతారామ ప్రాజెక్ట్ తీసుకొచ్చింది కూడా గౌరవనీయులు మన కేసీఆర్ గారే.
ప్రభుత్వం, ప్రభుత్వ విధానాలు ఆ రోజున ఓట్లు వచ్చినప్పుడు, ఓట్లు అడగటానికి వచ్చినప్పుడు మాయ మాటలు, మోసపు మాటలు చెప్పి ఆరు వాగ్దానాలతోని అంతకుముందు మనం చక్కగా పాలించుకుంటున్నాం. బ్రహ్మాండంగా పది సంవత్సరాలలో ప్రతి గ్రామం అభివృద్ధి జరిగింది, ప్రతి పట్టణం అభివృద్ధి జరిగింది. రైతు కళ్ళల్లో మనం రైతు చిరునవ్వు నవ్వే పరిస్థితి వచ్చింది. ఈ తిరుమలాపాలెమే ఒక ఎగ్జాంపుల్ అనుకుంటే, ఇంతకుముందు తిరుమలాపాలెము గురించి నాకు చిన్నప్పటి నుంచి కూడా తెలుసు. మా అమ్మమ్మ గారు ఊరు ఇక్కడే కొక్కిరేణి కాబట్టి ఆ రోజులలో తాగటానికి నీళ్లు లేక, సాగు చేసుకుందామంటే నీళ్లు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి టైంలో మన నాయకుడు కేసీఆర్ గారు పోరాడి సాధించినటువంటి తెలంగాణ సాధించుకున్న తర్వాత మళ్ళా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు కష్టాలు తీరాలి, బడుగు బలహీన వర్గాల కష్టాలు తీరాలి, పేదవాడి కష్టాలు తీరాలి, నా తెలంగాణ ప్రజలందరూ కూడా బాగుండాలి, తెలంగాణను అన్ని విధాలు కూడా అభివృద్ధి చేయాలని మన నాయకుడు కంకణం కట్టుకొని పది సంవత్సరాలలో పెద్ద ఎత్తున అన్ని విధాలు కూడా అభివృద్ధి చేశాం. అభివృద్ధి చేసినాం, రైతులు కూడా అన్ని కూడా బ్రహ్మాండంగా పంటలు కూడా పెరిగినాయి, అన్ని బాగుంటే ఆ టైంలో మరి వీళ్ళు వచ్చిండ్రు. వీళ్ళు వచ్చి వాళ్ళు ఇచ్చేది ఏముంది, వాళ్ళకంటే ఎక్కువ నేను ఇస్తాను అని మాయ మాటలు మోసపు మాటలు చెప్పేసరికి ఇక మన అందరం కూడా ప్రజలు కూడా మోసపోయారు. ప్రజలు కూడా అనుకున్నారు, ఈయన ఇచ్చేదంటే ఇచ్చిండు పది సంవత్సరాలు, ఇప్పుడు ఈయన కొత్త ఆయన వచ్చిండు, ఈయన ఇంకేది ఇస్తాడట, ఏ ఈ ఒక్కసారి చూద్దాంలేని మొత్తం ఏంటంటే పెద్ద పొరపాటు చేశారు. ఆ పొరపాటు మామూలు పొరపాటు కాదు. ఆ రోజున వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏంటి, ఎన్ని వాగ్దానాలు చేశారు వాళ్ళు. ఒక విధంగా చెప్పాలంటే ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా ఒక్క ఆర్టీసీ మటుకి ఆ బస్సు మటుకు ఉచిత బస్సు ఇచ్చిన మాట వాస్తవే. మిగతా కనుక చూసినట్టయితే రైతు భరోసా విషయాల్లో కానివ్వండి, గృహజ్యోతి విషయంలో కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానివ్వండి, చేయూత విషయంలో కానివ్వండి, మరి యువత విషయంలో కానివ్వండి, మరి తులం బంగారం విషయంలో కానివ్వండి, ఎంత మోసపడ్డారంటే ఒకళ్ళిద్దరిని కాదు, ఓటర్ని అందరినీ కూడా ఆరు గ్యారంటీలతోని అందరినీ మోసం చేసేటువంటి ఘనత ఇప్పుడున్న ప్రభుత్వాన్ని.
దాంతో మనం పొరపాటు జరిగిపోయింది. ఆ పొరపాటు మామూలు పొరపాటు కాదు. ఇవాళ ప్రజలు అది అందరు కూడా అర్థం చేసుకున్నారు. ఇవాళ ప్రజలలో ఎక్కడి పోయినా కూడా చర్చ అదే జరుగుతుంది. అరే భలే పొరపాటు చేసినా, భలే పొరపాటు చేసినా, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని ఓడించుకుంటే, ఇక్కడ ఉన్నటువంటి కందాల గారిని ఓడించుకుంటే, ఇట్లా అందరినీ ఓడించుకొని ఆరా ఆ ఓడించుకున్న తర్వాత మన ప్రభుత్వం అయ్యో చక్కగా ఉన్నటువంటి ప్రభుత్వం పోయింది. ఇప్పుడు ప్రజలలో పార్టీలకు అతీతంగా కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇది వాస్తవం. అందుకనే మీ అందరినీ కోరుకుంటున్నా, మన నాయకుడు కేసీఆర్ గారు రేపు వరంగల్లో జరిగే మహాసభలో అన్ని విషయాలు కూడా మనకి చెప్తాడు. ఆయన సూచనలు సలహాలు ఉంటాయి, అన్ని మీ అందరు కూడా వినాల్సిన అవసరం కూడా ఉన్నది. రాబోయే టైంలో మళ్ళా మన పార్టీకి దిశానిర్దేశం చేసే విధంగా ఆయన ఉపన్యాసం ఉంటది కాబట్టి ఆ ఉపన్యాసానికి మీరందరూ కూడా రావాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇంత దుర్మార్గకరమైన పోలీస్ వ్యవస్థ, ఇంత దుర్మార్గకరమైన అధికార యంత్రాంగాన్ని ఎప్పుడు కూడా చూడలే. ఒక చెడు సంస్కృతికి అద్దం పట్టే విధంగా ఎమ్మెల్యే కానీ ఒక ఎమ్మెల్యే మరి ఈ నియోజకవర్గంలో గెలిచిన ఆయన ఎమ్మెల్యేనా ఇప్పుడు పెత్తనం చేస్తున్న ఎమ్మెల్యేనా అర్థం కాకుండా పరిపాలన జరుగుతుంది. ఇవాళ మీరు ఎవరికి ఓటేశారు, ఎవరికి ప్రజలకు కనపడుతుందో ఒక తెలవని స్థితిలో మరి అధికారం లేని వాళ్ళకి పోలీసు ఎస్కార్ట్ ఇచ్చి అధికార యంత్రాంగం ఆయన చుట్టూ తిరిగి ఒక నీచ సంస్కృతిని, ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ లేని ఒక దుష్ట సాంప్రదాయాన్ని నెలకొల్పడం అనేది జరుగుతున్నది. వాళ్ళ పోలీస్ స్టేషన్లో ఏకపక్షంగా కేసులు పెట్టడం, భూములను కూడా ప్రభుత్వ భూముల్ని అక్రమంగా కట్టబెట్టడం, ప్రభుత్వం యొక్క లబ్ధిదారుల యొక్క స్కీమ్స్ని ఏకపక్షంగా ఇచ్చే ఒక దుష్ట సాంప్రదాయాన్ని నెలకొల్పడం జరిగింది. ఎంత దురదృష్టం అంటే నిన్న మొన్న మూడు రోజుల నుంచి భారీ వర్షాలు వచ్చినాయి. ఏప్రిల్ నెలలోనే ఐదారు సార్లు వానలు వచ్చినాయి. చివరికి ధాన్యం కొనుగోలు కేంద్రాల బస్తాలను కూడా ఇందిరమ్మ కమిటీలకు ఇచ్చి వాళ్ళకి ఇచ్చే ఒక చెడు సంస్కృతి నెలకొల్పిందంటే ఈ వ్యవస్థలు ఎడిపోతున్నాయో ఈ యంత్రాంగం అర్థం చేసుకోవాలా. మనం ఉన్నప్పుడు బస్తాల్లో రాజకీయం జోక్యం చేయలే, కాటాల్లో రాజకీయ జోక్యం చేయలే. ముఖ్యమంత్రిగా ఆ రోజు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కోతల కంటే ముందే కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి కావాల్సిన బస్తాలు, కావాల్సిన లారీలు, మిల్లులను కూడా కేటాయించి చేస్తే ఇవాళ ఇందిరమ్మ కమిటీలు బస్తాలు ఇచ్చి చివరికి ఆ బస్తాలు రైతులకు అందక వర్షంలో అకాల వర్షం, వానాకాలంలో కూడా పడినంత వాన పడితే ధాన్యం కూడా కొండపల్లి మండలం కానీ కల్లూరు జిల్లాలో హండ్రెడ్ పర్సెంట్ వరి ధాన్యం వేసే మండలాలు పెద్ద ఎత్తున ధాన్యం కొట్టకపోయే పరిస్థితి కనపడుతుంది. అంటే చివరికి రైతుకు పండించిన ధాన్యాన్ని వీళ్ళు బోనస్ ఇవ్వక, ఒక పక్కన పోయిన వర్షాకాలంలో బోనస్ ఇవ్వలే, ఇప్పుడు ఎండాకాలం వచ్చేసరికి ఆ బోనస్ సంగతి దేవుడు ఎరుగు. ఇప్పటికే మిర్చి ధర పడిపోయి రైతులు ఇబ్బంది పడుతున్నారు, మిర్చి ధర లేక. మామిడికాయలు మొత్తం రాలిపోయి మామిడి రైతులు ఇబ్బంది పడుతున్నారు. నిన్న మొన్న వచ్చిన వర్షానికి మొక్కజొన్న తడిసిపోయింది, వరి తడిసిపోయింది. అంటే ఈ రకమైన పరిస్థితి ఉంటే ఇవాళ రైతాంగానికి భరోసా కల్పించలేని ప్రభుత్వం ఒక పక్క నుండి మరి ధాన్యం కొనుగోలు చేతులు ఎత్తేశారు. ఇరవై రోజులైంది కళ్ళాల్లో ధాన్యం వస్తే ఇప్పటి వరకు కొనుగోలు చేసే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వానికి లేదంటే ఎంత మరి యంత్రాంగం మీద పట్టు లేదో దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది. జిల్లాలో ముగ్గురు మంత్రులుండి కూడా మరి ఈ ధాన్యం కొనుగోలు మీద కానీ అకాల వర్షం వల్ల నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలన్న ఆలోచన లేకుండా మన మీద నియంత్రిత పద్ధతిలో పెట్టడం, మన మీద అక్రమ కేసులు పెట్టడం, ఒక పక్కనే నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి పోలీస్ స్టేషన్కి పంపించడం, వీటి మీద చూపించే ఉత్సాహం ప్రజలు ఎదుర్కొంటున్న బాధల మీద చూపించలేదంటే వీళ్ళ యొక్క ఆలోచన విధానం ఏ రకంగా ఉందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.